హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను మీ సౌజన్యాని. ఈరోజైతే మాత్రం నేనైతే అండి ఎండు రొయ్యలు గోంగూర వేసేసి కూర చూపిద్దాం అనుకుంటున్నానండి. ఎండు రొయ్యలు గోంగూర వేసి కూర వండుకొని అన్నంలో తింటూ ఉంటే మాత్రం ఎంత మంచిగా, ఎంత కమ్మగా, టేస్ట్గా ఉంటుందోనండి. చాలా టేస్ట్ ఉంటుంది. దానికి కావాల్సినట్లుగా ముందు ఒక పెద్ద ఉల్లిపాయ, రెండేమన్నా టమాటాలు, కొన్ని పచ్చిమిర్చి తీసుకున్నానండి నేను. రొయ్యలను అయితే మాత్రం వేడి నీళ్ళల్లో నానపెట్టాను కాసేపు, ఎండు రొయ్యలు అవి. గోంగూర నీట్గా ఒలిచేసుకున్న తర్వాత గోంగూరను కూడా మూడు నాలుగు సార్లు కడుక్కోవాలి. ఇదిగోండి రొయ్యలు అయితే నీట్గా కడిగేసి దాంట్లో కొంచెం లాస్ట్లో మళ్ళీ ఉప్పేసి బాగా రుద్ది రుద్ది కడిగి దేవుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇసుక ఏమీ లేకుండా చూసుకోవాలి. ఈ లోపైతే మాత్రం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా సన్నగా కట్ చేసుకున్నానండి. గోంగూర కూడా ఒక నా మూడు నాలుగు సార్లు చక్కగా నీళ్ళల్లో జాడిచ్చి ఇట్లాగా ఒక గిన్నెలో పెట్టుకున్నాను నేను. ఎందుకంటే లైట్గా ఇసుక తగులుతుందండి, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. లేకపోతే కూరలో కొంచెం ఇసుక తగిలిందంటే తినలేం మనం. అందుకని నీట్గా క్లీన్ చేసుకోవాలి. గోంగూర అంతా పెట్టుకున్న తర్వాత ఇదిగోండి గోంగూర అయితే కొంచెం మధ్యలో ఇట్లాగా కొంచెం హోల్లాగా చేసి నేను మధ్యలో వేస్తున్నా. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటా ముక్కలు అన్నీ కూడా గోంగూరకి మధ్యలో వేసుకోవాలి. పైన కొంచెం గోంగూర కవర్ చేయాలండి. మళ్ళీ ఇలా ఎందుకు పెడుతుంది ఈవిడ అనుకుంటారేమో, ఏమీ లేదు. లోపల ఈ ముక్కలన్నీ పెట్టి పైన కొంచెం గోంగూర వేసితే మగ్గ పెడితే చక్కగా మగ్గుతాయండి. అది అట్లా కాకుండా అడుగును గోంగూర పెట్టేసి పైన ముక్కలు పెట్టామనుకోండి, పైన ముక్కలు కొంచెం ఉడకటం కొంచెం లేట్ టైం పడుతుంది. అందుకని నేను కొంచెం గోంగూరని ఇలాగా పైన పెడుతున్నా. కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా ఉడికించుకోవాలండి దీన్ని. గోంగూర ఎండు రొయ్యలు మంచి కాంబినేషన్ అండి. గోంగూర బోటి వేసినా కమ్మగా ఉంటుంది, గోంగూర చికెన్ వండినా కమ్మగా ఉంటుంది. ఈ గోంగూరతో ఎన్ని రకాల ఐటమ్స్ చేసినా అసలు ఇక మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది కదా, అంత టేస్ట్గా ఉంటాయి. గోంగూర అంటే అంత స్పెషల్ అనమాట. మా సైడ్ అయితే గుంటూరు గోంగూర అంటే అసలు ఇక ఏమీ లేదండి. పులిహోర గోంగూర పచ్చడి పడతారు, ఎంత కమ్మగా ఉంటుందిలే, అంత బాగుంటుందన్నమాట. అందుకని మాకైతే గోంగూర అంటే చాలా ఇష్టం. నేనైతే అప్పుడప్పుడు వండుతూ ఉంటాను. ముక్కలన్నీ పెట్టేశాను కదండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి పైన మూత పెట్టేసి మెత్తగా ఉడకపెట్టుకోవాలి వీటిని. కసకసలాడకుండా ముక్కలు తగలకుండా మెత్తగా ఉడికిపోవాలండి ఇవి. చూసారుగా, మీకు చూపిద్దామని నేను మూత ఓపెన్ చేశాను అనమాట. ఆ వాటర్ అంతా ఎగిరిపోయేంతవరకు కూడా ఉడకపెట్టేసేయాలి. ఆకులు ఏమీ లేకుండా చక్కగా మెత్తగా మగ్గిపోవాలి.
నేను ఏమీ వేయలేదండి, ఉట్టి నీళ్ళే వేసి మగ్గ పెడుతున్నాను. కొద్దిగా వాటర్ దగ్గరకు అవుతున్నప్పుడు ఇదిగోండి కొంచెం పసుపు అయితే వేసాను. పసుపు వేసి మళ్ళీ కొంచెం గోంగూరని ఇట్లాగా కవర్ చేస్తాను. మూత పెట్టేసి ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోయేంత వరకు కూడా ఎగిరించుకోవాలి, మగ్గిపోవాలి. దీనిలోనే నేను పసుపు వేసినాకండి కారం కూడా వేస్తున్నానండి. మిరపకాయలు కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి గోంగూరలో. మిరపకాయలు వేసినా కూడా కారం కూడా పడాలండి, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కదా గోంగూర. మన రుచికి తగినట్లుగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు కారం వేసాను కదా, వేసినాక మూత పెట్టి మగ్గించేస్తున్నాను. నీళ్ళైతే మొత్తం ఎగిరిపోవాలి. నీళ్ళు ఎగిరిపోయి లాస్ట్లో చూసుకోలేదనుకోండి మాడిపోతే మళ్ళీ బాగోదండి కూర. అందుకని జాగ్రత్తగా ఆపేసుకోవాలి స్టవ్ నీళ్ళు ఎగిరిపోయినాక. దీన్నైతే మాత్రం పప్పు గుత్తి తీసుకొని మన టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ని యాడ్ చేసుకొని మెత్తగా పప్పు గుత్తితో మెదిపేసుకోవాలండి. ఈ గోంగూర ఎండు రొయ్యలు వండితే మాత్రం నాకైతే పండగేనండి, చాలా ఇష్టం నాకైతే మాత్రం గోంగూర ఎండు రొయ్యలు అంటే. మా ఇంట్లో కూడా తింటారు, మా ఆయన పిల్లలు తింటారు, కానీ నాకైతే ప్రత్యేకంగా చాలా ఇష్టం అండి ఎండు రొయ్యలు గోంగూర అంటే. మెత్తగా మెదిపేసుకోవాలి పప్పు గుత్తి పెట్టి. పప్పు గుత్తి నేను ఒక పట్టకర్ర తీసుకొని పట్టుకొని మెదపడానికి కుదరట్లేదు. దీన్ని అయితే ఏం లేదండి, కింద కూర్చొని చక్కగా ఒక క్లాత్ తీసుకొని ఇలా కాళ్ళ మధ్యలో పెట్టేసుకొని మెదిపామనుకోండి మెత్తగా అయిపోతుంది. ఒక చేత్తో నేను పట్టకర్ర పట్టుకొని ఓ చేత్తో మెదపాలంటే కుదరట్లేదు, అందుకని కింద కూర్చొని మెదిపేసాను మెత్తగా. ఇప్పుడు దీని తర్వాత ఏంటంటే నీట్గా కడిగి పెట్టుకున్నాం కదండి ఎండు రొయ్యలు, వాటి పని చూద్దాం. ఒక గిన్నె అయితే పెట్టేసుకోవాలి. గిన్నె పెట్టేసి ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువే పడుతుంది, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని వేసేయాలండి. ఈ రొ రొయ్యలు వేగేటప్పుడు కొంచెం ఇల్లంతా స్మెల్ వస్తుంది అనుకుంటారు, కానీ తినేటప్పుడు ఉంటుందండి కూర మాత్రం అంత కమ్మగా ఉంటుంది. కొంతమంది అయితే ఎండు రొయ్యలు ఎండు చేపలు మేము తినమండి అంటారు, కానీ ఎండు రొయ్యలు ఎండు చేపలు కూడా తినటము ఆరోగ్యానికి చాలా మంచిదంటండి. పొటాషియం అందుతుందంట హెల్త్కి. డ్రై ఫిష్లు తినటం కూడా చాలా మంచిదేనంట. రొయ్యలు మాత్రం ఎర్రగా వేపించేసుకోవాలండి, పచ్చిదనం లేకుండా చక్కగా గోల్డ్ కలర్లోకి వచ్చేటట్టు బాగా ఎర్రగా దోరగా వేపించుకోవాలి, కరకరలాడేటట్టుగా.
రొయ్యలు వేగకపోతే మళ్ళీ గోంగూర బాగోదండి. అందుకని మంచిగా చూసి మాడిపోకుండా వేగేటట్లుగా వేపించుకోవాలి. ఈలోపైతే నేను చిన్నులపాయలు తీసుకోనండి. చిన్నులపాయలు మెత్తగా దంచేసాను. చిన్నులపాయలు, ఎండుమిరపకాయలు కొంచెం గిల్లేసుకొని రొయ్యలు వేగిన తర్వాత చిన్నులపాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసేసాను. రొయ్యలతో పాటే ఇవి కూడా వేగుతాయి. ఇవి వేగేటప్పుడు కరివేపాకు కూడా వేసేయాలండి. ఈ దీంట్లోకి నేనేం తాలింపు కూడా ఏమి తాలింపు దినుసులు కూడా ఏమి వేయలేదు. డైరెక్ట్ దీంట్లోనే కొంచెం చెన్నుల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేసేసాను. గుప్పిడంత కరే గుప్పుడు కరివేపాకు తీసుకొని వేసేయాలి. మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. గోంగూర ఉడికేటప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకొని ఉడకబెట్టుకొని మెదిపి తాలింపు వేస్తే బాగుంటుందండి. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకని నేను కొత్తిమీర వేయలేదు. ఇవైతే వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లో ముందుగా మెదిపి పెట్టుకున్నాను కదండి గోంగూర, దాన్ని యాడ్ చేసేసుకోవాలి. నాకైతేనండి ఈ కూర వండుతుంటే మాత్రం ఇది వండంగానే వేడి వేడి అన్నంలో కొంచెం రెండు ముద్దలైతే అన్నం తినాలనిపిస్తుందండి. ఈ స్మెల్కే నాకు అంత ఇష్టం అనమాట గోంగూర అంటే. గోంగూర ఎండు రొయ్యలు అంటే చాలా ఇష్టం. గోంగూర బోటి కూడా బాగుంటుందండి. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను, మా అమ్మ వండేది. నాకైతే కుదరదు ఇంట్లో, ఎందుకంటే మా ఆయన తీసుకురారు ఇక్కడ. మా అత్తగారు వాళ్ళు, మా ఆయన వీళ్ళు ఎవరు తినరు అనమాట బోటి. అందుకని నేను ఎప్పుడు తినలేదు. ఎప్పుడో చిన్నప్పుడు మా అమ్మ వండేది. ఎప్పుడన్నా వండి పంపించమ్మా తింటానంటే ఆ మధ్యకాలంలో ఒకటి రెండు సార్లు అయితే మా నాన్నగారు ఉన్నప్పుడు చేసి పంపించింది అనమాట నా కోసం, ఇష్టమని తింటానని. అది కూడా గోంగూర బోటి కూడా బాగుంటుందండి, ఇష్టం. అయిపోయిందండి కూర అయితే రెడీ అయిపోయింది. ఎవరికైతే ఎవరైతే మరి ఫస్ట్ సారి నా ఛానల్ని చూస్తున్నారో మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ ఏమైనా ఉంటే తెలియపరచండి. మరి యూట్యూబ్లో నేను ఇంకా ముందుకెళ్తానికి హెల్ప్ చేయండి. కూర అయితే గుమగుమలాడుతూ అమ్మగా మంచి స్మెల్ వస్తుందండి. నాకైతే చెప్పాను కదా, నేను కూర వండంగానే మాత్రం రెండు ముద్దలు అన్నం అయితే తినాలనిపిస్తుందండి. అందుకని వేడి అన్నం కొంచెం పెట్టేసుకొని కొద్దిగా కూర వేసుకొని టేస్ట్ అయితే చూస్తున్నానండి. ఎందుకంటే నేను ఆగలేకపోతున్నా, ఆ స్మెల్కి తినాలి అనిపిస్తుంది అనమాట. అన్నం తినాలి రెండు ముద్దలు అని అనిపించింది అనమాట.
అందుకని కొంచెం అన్నం కలుపుకుంటున్నా. ఈ అన్నం తినేటప్పుడండి పంటి కింద ఒకటి రెండు రొయ్యలు పడి ఆ గోంగూర టేస్ట్కి మనం తింటూ ఉంటే మాత్రం ఇక ఎంత అన్నం తింటున్నామో కూడా తెలియదండి, అంత కమ్మగా ఉంటుంది. మీరైతే లేట్ చేయకుండా మరి మీరు కూడా వండేసుకొని మీ ఇళ్ళల్లో మీరు కూడా ఎవరు టేస్ట్ చేయకపోతే చూడండి ఒకసారి. టేస్ట్ చూసిన తర్వాత నాకు కామెంట్ చేయండి, అంత బాగుంటుంది నిజంగానండి. నేనైతే అబద్ధం చెప్పలేదు, నిజంగా టేస్ట్ సూపర్గా ఉంటుంది. నాకైతే బాగా టేస్ట్ని ఆస్వాదించాలి అనిపిస్తుందండి. బాయ్ అండి. ఇంకా.